ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజరా పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు మైనర్లతో పాటు మరో 9 మందిని పోలీసులు పట్టుకున్నారు. అనంతరం వారిని రిమాండ్ చేసిన కల్లూరు ఏసీపీ రఘు మీడియాతో మాట్లాడారు. విఎం బంజరా పోలీస్ స్టేషన్ పరిధిలోని సూర్యబంజరా గ్రామానికి చెందిన ప్రధాన పాత్ర పోషించే ఇద్దరు మైనర్లు, మరో 9 మంది కేలోతు రవి, కొర్రా బిచ్చానాయక్, కేలోత్ టక్రియా, కేలోతు శ్రీహరి, బుఖ్యా గోపాలస్వామి, వాంకుండోత్ గోపాలకృష్ణ, భూక్యా రవీంద్రబాబు, ఇస్లావత్ సక్రు స్వామి నాయక్, వాకుండోత్ ఉపేందర్లు కలిసి చుట్టుపక్కల ప్రాంతంలో సెల్ టవర్ బ్యాటరీలు, ట్రాక్టర్లకు సంబంధించిన టైర్లు, బ్యాటరీలు, ఫార్మేషన్ పనిముట్లతో పాటు పొలాల్లోకి నీరు తోడేందుకు ఏర్పరచుకున్న మోటార్లు, వాటి విద్యుత్ కేబుళ్లను దొంగలిస్తూ సమానంగా పంచుకుంటూ జల్సాలు చేసుకున్నారు. ఈ క్రమంలో ఈరోజు కల్లూరు వైపు దొంగ సామాన్లు విక్రయించేందుకు వెళ్తుండగా పక్కా సమాచారంతో VM Banjara HP petrol bunk వద్ద సత్తుపల్లి రూరల్ సీఐ ముత్తులింగం పర్యవేక్షణలో ఎస్ఐ వెంకటేష్ మరియు సిబ్బంది ముద్దాయిలను పట్టుకొని సుమారు 3 లక్షల విలువ గల 8 బ్యాటరీలు, 2 ట్రాక్టర్ టైర్లు, ఒక ట్రాక్టర్ ఇంచ్, ఒక ట్రాక్టర్ చింతకాయ, మోటార్లు స్వాధీనం చేసుకొని నేరానికి ఉపయోగించిన ఆటో, బైక్ను సీజ్ చేశారు. 11 మందిలో ఇద్దరు మైనర్లను 4 కేసుల్లో, 9 మందిని కొన్ని కేసుల్లో రిమాండ్ చేస్తామని, ముద్దాయిల నుండి దొంగ సామాను కొనుగోలు చేసిన మరో నలుగురిపై కూడా కేసులు నమోదు చేస్తున్నామని, వీరే కాకుండా ఇంకెవరికి ముద్దాయిలతో సంబంధం ఉందో దర్యాప్తు చేస్తున్నామన్నారు.
సంబంధించిన ఆటోను కూడా ఈ దొంగతనాలలో ఉపయోగించినందుకు సీజ్ చేయడం జరిగింది. ఈ దొంగతనాలలో ఉన్న వాళ్ళు వాంగులోతు గోపాలకృష్ణ, భూక్యా రవీంద్రబాబు, వీళ్ళిద్దరూ సూర్య బంజర తండా, పెనుబల్లి మండలము. ఇస్లాబాద్ సక్కు స్వామి నాయక్, వాంగులోతు ఉపేంద్ర, వీళ్ళిద్దరు కూడా సూర్య బంజరనే. అదేవిధంగా కేలోత్ రవి, కుర్రా బిచ్చ నాయక్, కేలోతు ఠాగూర్, కేలోతు హరి, భూక్యా గోపాలస్వామి, వీళ్ళందరూ కూడా ఇవి ఇప్పుడు చదివిన పేర్లన్నీ కూడా వీళ్ళంతా కూడా సూర్య బంజర, విఎం బంజర పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో నివసించే వాళ్ళు. వీళ్ళంతా కూడా ఈ నేరాలు, ఈ రైతులను ఇబ్బంది పెట్టడం, ఈ ట్రాక్టర్ బ్యాటరీలు దొంగతనం చేయడం, మోటార్లు దొంగతనం చేయడం, ట్రాక్టర్ టైర్లు, వాటి ఫామ్ ఎక్విప్మెంట్ కూడా దొంగతనాలు చేయడం జరుగుతుంది. ఇది నమ్మదగ్గ సమాచారం మేరకు ఈ కేసులన్నీ కూడా సత్తుపల్లి రూరల్ సిఐ గారు ముత్తలింగయ్య గారు పర్యవేక్షణలో విఎంబంజర్ ఎస్ఐ గారు వెంకటేష్ గారు, వారి సిబ్బంది అందరూ కూడా విశేషమైన కృషి చేసి ఈ రైతులకు నష్టం చేస్తున్న ఈ దొంగలను పట్టుకోవడం జరిగింది. వీరితో పాటు రిసీవర్స్ ఈ మేకలకుంట తండాకు చెందిన భూక్యా వాల్చ, ఇతను మోటార్లను, ఈ ట్రాక్టర్ టైర్లు ఇవి వీళ్ళ దగ్గర కొనుగోలు చేసిండు. అదేవిధంగా అంజనాపురం చెందిన భానోత్ రామకృష్ణ, ఇతను కూడా మోటార్లు వీరి దగ్గర కొన్నారు, దొంగతనం చేసుకొని వచ్చిన మోటార్లను. అట్లనే బత్తులపల్లి, కల్లూరు మండలం బత్తులపల్లి చెందిన బాలాజీ అనే అతను కూడా ఈ మోటార్లను రిసీవ్ తీసుకొని వీళ్ళ దగ్గర కొనుక్కున్నాడు. వీళ్ళను ప్రోత్సహించడం కూడా జరిగింది. అట్లే మురళీకృష్ణ అని ఈ వైరా అతను గుగులోత్ మురళీకృష్ణ, ఇతను 27 కేజీల కాపర్ వైర్, ఈ మోటార్లకు అమర్చిన కాపర్ వైర్ ను కూడా వీళ్ళు దొంగతనాలు చేస్తుంటే ఆ కాపర్ వైర్ ను కూడా ఇతను కొనడం జరిగింది. వీరందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ నేరాలలో పాల్గొన్న ముద్దాయిలందరినీ కూడా విఎం బంజర్ ఎస్ఐ గారు మన ఈ విఎం బంజర్ లో ఉన్న HP petrol bunk దగ్గర నమ్మదగ్గ సమాచారం మేరకు పట్టుకొని వారి దగ్గర నుండి ఈ దొంగిలించిన సొత్తునంతా కూడా స్వాధీనం.